బా సూపర్ ఉందండి. రస్కులతో స్వీట్ చేశాను అనమాట. మరి ఎలా చేయాలో ఏంటో ప్రాసెస్ చూసేస్తారా? మరి ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వీడియో అంటే అంత పెద్దదేం కాదండి, చిన్న వీడియోనే చూసేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంది టేస్ట్. మరి వెళ్ళిపోదాం వీడియోలోకి. హాయ్ అండి, welcome to YDTV. నేను గీత. ఈరోజు మన పొరుగింటి పుల్లకూరలో రస్కులతో ఒక రెసిపీ చేయడానికి, స్వీట్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఏం లేదండి, జస్ట్ ఒక one two three four seven తీసుకున్నాను రస్కులు, కొన్ని డ్రై ఫ్రూట్స్, రెండు యాలకులు, పంచదార,
ఏం గీత ఫోర్ అండ్ సెవెన్ అన్నావు? One two three four seven ఏంట్రా?
నెయ్యి. One two three four seven అయింది.
seven.
ఓకే, నెయ్యి అనమాట. మనమైతే ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవద్దు, అంటే కర్రీస్ చేసి చేసి స్టవ్ ఆన్ చేయడానికి వెళ్ళిపోయాను అనమాట. ఏం దంచుతానా అనుకుంటున్నారా? రస్కులండి. రస్కుల్ని పౌడర్ చేసుకుందాం.
రస్
చాలా ఫాస్ట్గానే అయిపోతాయి, క్రంచీ క్రంచీగా ఉంటాయి కదా. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకుందాం. ఇవైతే మెత్తగా పౌడర్ చేసేసుకున్నానండి, చూసారా? ఇలా పౌడర్ చేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మన స్వీట్ చేసే ప్యాన్ తీసేసుకున్నాను. ఇందులో ఒక్క స్పూన్ నెయ్యి వేస్తున్నా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇందులోకి తీసేసుకుందాం. మనం చేసిన పౌడరు ఇంత అయిందండి, ఈ కప్పు తక్కువే అయింది కదా, ఏడు రస్కులు వేసాను, తక్కువే పౌడర్ అయింది. ఒక్క రెండు నిమిషాలు ఇలా అని ఇందులో మనం ఏ కప్పుతో అయితే ఈ పౌడర్ని తీసుకున్నామో వన్ కప్ తీసుకున్నాను కదా, two cups of water add చేద్దాం. One two. ఇప్పుడు అందులో బాయిల్ అవనిద్దాం ఒక్క రెండు నిమిషాలు. ఆ నీళ్ళంతా దగ్గరకు వచ్చేదాకా కలుపు కలుపుకుంటూ ఉందామండి, లేదంటే గడ్డ కట్టేసిద్ది.
హాఫ్ కప్పు షుగర్ తీసుకుంటున్నానండి. ఈ ఫుల్ కప్పు పౌడర్ తీసుకున్నాం, two cups of water and హాఫ్కి కొంచెం ఎక్కువ షుగర్ తీసుకుంటున్నాం. ఇక కొంతమంది ఫ్లేవర్ని బట్టి ఇంకొంచెం తక్కువైనా ఎక్కువైనా, నా మా ఇంట్లో తినే టేస్ట్ని బట్టి నేను తీసుకున్నాను అనమాట. ఇలాచీ కూడా ఇందులో ఆల్రెడీ రసగుల్లో మ్యాక్సిమం రసగుల్లో ఇలాచీ ఉంటుందండి. సో చూసి యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న దానిలో అయితే ఇలాచీ ఫ్లేవర్ యాడ్ అయింది. సో నేను ఇంక ఇలాచీ స్కిప్ చేసేస్తున్నాను విడిగా వేసుకోకుండా. చూసారా భలే దగ్గరగా వచ్చేసింది కదా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. చాలా ఫాస్ట్గా అయిపోయింది కదా recipe. Geetha the fast recipe అనమాట. ఏదైనా ఫాస్ట్ సింపుల్గా ఫాస్ట్గా అయ్యే రెసిపీస్ ఎక్కువ చేస్తాను, ఎందుకంటే కిడ్స్ కోసం అలా త్వర త్వరగా చేసి పెట్టేయచ్చు కదా. సో అయిపోయిందండి. ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందాం. అయిపోయింది కదండి, చూసారా చక్కగా ఇలా బాయిల్ అవుతుంది. సో ఫైనల్గా ఇందులో ఒక్క స్పూను నెయ్యి వేసేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటున్నాను. భలే ఉంది కదా చూడ్డానికి, ఎంత ఫాస్ట్గా అయిపోయిందో రెసిపీ అయితే. మనం పిల్లలు వచ్చే టయానికి వాళ్ళకి, కొంతమంది పిల్లలు స్వీట్ బాగా ఇష్టపడతారు. మనం ఇంకో విషయం, ఇందులో బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు, హెల్దీ కదా బెల్లం. నేనైతే ప్రస్తుతానికి పంచదారతో చేసేసాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. మరి నేనైతే రెడీగా ఉన్నా టేస్ట్ చేయడానికి, మీరు రెడీయా? So let's taste. Texture చూసారా ఎంత బాగుందో, వావ్ కదా. నేనైతే టేస్ట్ చేసేస్తున్నాను. కాలుతుంది, అద్దరిపోయిందండి. మా సంగీత టేస్ట్ చూడడానికి వద్దాం అనుకుంది, నేను స్కోప్ ఇవ్వలేదు. ఏ ఏ హలో హలో, చూసారా టేస్ట్ చూడనివ్వలేదని మొత్తం తీసేసుకుంది. పర్లేదు, మన గిన్నెలో ఇంకా ఉంది, తర్వాత తిందాం. స్పూన్ కూడా తీసుకో, ఇంకెందుకు తీసుకో, తీసుకొని తిను. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం చూస్తూనే ఉండండి వైడి టీవీ. నేను గీత, బాయ్.